నమస్కారం. ఈరోజు మనం చరిత్రలో ఒక చాలా కీలకమైన, ఉత్కంఠభరితమైన ఘట్టంలోకి వెళ్ళబోతున్నాం. అదే పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదు మధ్యకాలం. తెలుగు మాట్లాడే ప్రాంతాల భవిష్యత్తు ఎలా ఉండాలి అనేదానిపై పెద్ద ఎత్తున చర్చలు, వాదనలు జరిగాయి. ఆ కీలకమైన సంఘటనల గురించి ఇప్పుడు వివరంగా విశ్లేషిద్దాం.
అసలు ఈ కథ ఎక్కడ మొదలైందంటే పంతొమ్మిది వందల యాభై నాలుగు జూన్లో హైదరాబాద్ కాంగ్రెస్ సభ్యులు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని ఒక తీర్మానం చేశారు. అక్కడతో ఈ చర్చకు బీజం పడింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదు అక్టోబర్ వచ్చేసరికి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ అంటే ఎస్ఆర్సీ వాళ్ల నివేదిక ఇచ్చింది. వాళ్లు ఏకంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఉండాలని సిఫారసు చేశారు. దాంతో ఈ వివాదం ఒక్కసారిగా తారాస్థాయికి చేరింది. ఇక నవంబర్ కల్లా రోడ్ల మీద, పత్రికల్లో ఎక్కడ చూసినా ఇదే చర్చ. రెండు పక్షాల వాదనలతో వాతావరణం మొత్తం వేడెక్కిపోయింది. సరే, ఇప్పుడు ఒక్కొక్క సంఘటనలోకి లోతుగా వెళ్దాం.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, ఈ చర్చ ఏదో వీధుల్లో మొదలైన ఆందోళన కాదు. చాలా ఆశ్చర్యంగా ప్రత్యేక తెలంగాణ కోసం వచ్చిన మొదటి గట్టి డిమాండ్ అధికారంలో ఉన్న పార్టీ నుంచే వచ్చింది. అవును, ఆ ప్రాంతంలోని పెద్ద పెద్ద రాజకీయ నాయకులే ఒక అధికారిక సమావేశంలో ఈ మాటన్నారు. అసలిదెలా జరిగింది, దాని తర్వాత ఏమైంది చూద్దాం రండి.
ఆ చారిత్రాత్మక రోజులు జూన్ ఏడు ఎనిమిది పంతొమ్మిది వందల యాభై నాలుగు. హైదరాబాద్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అంటే హెచ్పిసిసిలోని తెలంగాణ ప్రాంత సభ్యులు ఒక తీర్మానాన్ని పాస్ చేశారు. ఇది మామూలు ప్రతిపాదన కాదు, ఒక రాజకీయ ప్రకటన అన్నమాట. ఈ తీర్మానంతోనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అనే ఆలోచన అధికారికంగా రాజకీయ ఎజెండా మీదకు వచ్చింది. చెప్పాలంటే భవిష్యత్తులో జరగబోయే అనేక పరిణామాలకు ఇదే పునాదిరాయి.
ఈ తీర్మానం పాసవ్వగానే పార్టీలో ఒక్కసారిగా రెండు వర్గాలు ఏర్పడిపోయాయి. ఒకవైపు మర్రి చెన్నారెడ్డి లాంటి నాయకులు తెలంగాణకు గట్టిగా నిలబడితే, మరోవైపు స్వయంగా హెచ్పిసిసి అధ్యక్షుడు స్వామి రామానంద తీర్థ, వల్లూరి బసవరాజులాంటి వాళ్లు విశాలాంధ్రకే జయకొట్టారు. అంటే ఈ చర్చ కేవలం బయట మాత్రమే కాదు, పార్టీ లోతల కూడా పెద్ద దుమారమే రేపింది.
సరిగ్గా ఆ సమయంలోనే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో కేంద్ర ప్రభుత్వం వేసిన ఫజల్ అలీ కమిషన్ తమ నివేదిక ఇచ్చింది. అంతే, రాజకీయ వాతావరణం ఒక్కసారిగా అగ్గిమీద గుగ్గిలంలా మారింది. ఆ నివేదిక ఒక నిప్పురవ్వలా పనిచేసింది. సమైక్య రాష్ట్రం కావాలనేవాళ్లకీ వద్దనేవాళ్లకీ మధ్య ఉన్న గొడవను మరింత పెద్దది చేసింది. పోరాటం ఇప్పుడు బహిరంగంగా చాలా తీవ్రంగా మారిపోయింది. అసలా వాదనలేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనకు రెండు భిన్నమైన ఆలోచనా విధానాలు కనిపిస్తాయి. ఒకవైపు ప్రత్యేక తెలంగాణ వాళ్ళేమన్నారంటే, మా ప్రాంతం ఆర్థికంగా నిలదొక్కుకోగలదు, మా పరిపాలన మాకే ఉండాలి, అప్పుడే అభివృద్ధి జరుగుతుంది అని బలంగా వాదించారు. ఇక మరోవైపు విశాలాంధ్ర మద్దతుదారులు తెలుగు మాట్లాడేవాళ్లంతా ఒక్కటిగా ఉండాలి, ఒక పెద్ద శక్తివంతమైన రాష్ట్రంగా ఏర్పడాలి అని కలలు కన్నారు. ఈ రెండు సిద్ధాంతాల మధ్యే అసలు సంఘర్షణంతా.
హైదరాబాద్ రాష్ట్రమంత్రిగా ఉన్న కెవి రంగారెడ్డి లాంటి వాళ్లకు ఈ కమిషన్ రిపోర్ట్ ఒక పెద్ద విజయంలా అనిపించింది. వాళ్ళేమన్నారంటే, ఎస్ఆర్సీ చాలా తెలివిగా ముందుచూపుతో ప్రత్యేక తెలంగాణను సిఫార్సు చేసింది అని. వాళ్ల దృష్టిలో ఇది మామూలు సిఫార్సు కాదు, వాళ్ల ఏళ్ల తరబడి పోరాటానికి దక్కిన ఒక అధికారిక ముద్ర. ఈ నివేదికతో వాళ్ల ఉద్యమానికి కొత్త బలం వచ్చింది.
కానీ అదే నాణేనికి మరోవైపు కూడా ఉంది కదా. విశాలాంధ్ర మహాసభ అధ్యక్షుడు అయ్యదేవర కాళేశ్వరరావు లాంటి నాయకులు ఇదే నివేదికను ఒక పెద్ద దెబ్బగా, తమను మోసం చేసినట్టుగా చూశారు. వాళ్లు ఏమన్నారంటే, వెంటనే విశాలాంధ్ర ఏర్పాటు చేయమని చెప్పకుండా ఫజిల్ అలీ కమిషన్ ఆంధ్రులకు అన్యాయం చేసింది అని ఆవేదన వ్యక్తం చేశారు. చూశారా, ఒకే నివేదిక ఇద్దరి మధ్య దూరాన్ని ఎంతలా పెంచిందో.
ఈ మొత్తం చర్చలో ఆర్థికాంశం ఒక చాలా పదునైన ఆయుధంగా మారింది. ప్రత్యేక తెలంగాణ వాళ్లు, ముఖ్యంగా కెవి రంగారెడ్డి, మా ప్రాంతం ఆర్థికంగా చాలా బలంగా ఉందని లెక్కలతో సహా చెప్పారు. వాళ్ల లెక్కల ప్రకారం అప్పట్లోనే తెలంగాణకు నాలుగు కోట్ల రూపాయల రెవెన్యూ మిగిలి ఉండేదట. వాళ్ల వాదన చాలా సింపుల్. ఈ డబ్బుని మేం మా అభివృద్ధికి, మా ప్రజల కోసం వాడుకుంటాం, విశాలాంధ్రలో కలిస్తే ఈ డబ్బు కూడా కలిసిపోతుంది అని. ఇది కేవలం డబ్బు లెక్క కాదు, వాళ్ల రాజకీయ ఆకాంక్షలకు అదొక ఆధారం.
ఎస్ఆర్సీ సిఫార్సుతో షాక్ తిన్న విశాలాంధ్రవాదులు ఊరికే కూర్చోలేదు. వాళ్ళొక పక్కా ప్రణాళికతో ఎదురుదాడికి దిగారు. ముందుగా స్వామి రామానంద తీర్థలాంటి వాళ్లు బహిరంగ ప్రకటనలిస్తూ ఈ ఆలస్యం మంచిది కాదని చెప్పారు. రెండోది, ఆంధ్ర సీఎం బేజవాడ గోపాలరెడ్డి లాంటి వాళ్లు రాజకీయంగా ఒత్తిడి తెచ్చారు. ఇక మూడో అస్త్రంగా వల్లూరి బసవరాజుతో సహా ఏకంగా యాభై మంది తెలంగాణ కాంగ్రెస్ నాయకులు నేరుగా ప్రధానమంత్రి నెహ్రూకే ఒక మెమోరాండమిచ్చి వెంటనే విశాలాంధ్ర ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఈ పోరాటం కేవలం పెద్ద పెద్ద నాయకుల మధ్య ఏసీ గదుల్లో జరగలేదు. ఇది ప్రజల ఉద్యమంగా మారింది. తెలంగాణ, విశాలాంధ్ర అనే మాటలు వీధుల్లోకి, సభల్లోకి, చివరికి ప్రతి ఇంట్లోకి చేరాయి. వేల మంది జనం రోడ్ల మీదకొచ్చి తమ గొంతు వినిపించారు. ఆ ప్రజాగళం ఎంత బలంగా ఉందో ఇప్పుడు మనం చూద్దాం.
ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ప్రజల మద్దతు ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి ఈ ఒక్క సంఖ్యే చాలు. వెయ్యి మందికి పైగా. పంతొమ్మిది వందల యాభై ఐదు నవంబర్ ఇరవై మూడున హైదరాబాద్లోని ప్రతాప్గిర్జీ కోటిలో జరిగిన తెలంగాణ కన్వెన్షన్కు అన్ని జిల్లాల నుంచి వెయ్యి మందికి పైగా ప్రతినిధులొచ్చారు. ఇది మామూలు మీటింగ్ కాదు, అదొక శక్తి ప్రదర్శన. తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఇదే అని వాళ్లు ముక్తకంఠంతో చాటారు.
నిజామాబాద్ ఎంపీ హరిశ్చంద్ర హెడా అధ్యక్షతన జరిగిన ఈ మహాసభలో అందరిది ఒకే మాట, ఒకే డిమాండ్: కేంద్ర ప్రభుత్వం వెంటనే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి. అంతే, ఇందులో ఎలాంటి షరతులు లేవు, సంశయాలు లేవు. ఈ స్పష్టమైన సందేశం నేరుగా ఢిల్లీకి చేరింది.
ఈ ఉద్యమంలో మహిళా నాయకత్వం కూడా చాలా కీలక పాత్ర పోషించింది. అప్పటి డిప్యూటీ మంత్రి సంగం లక్ష్మీబాయి గారు తెలంగాణ మహిళల తరఫున ఒక బలమైన గొంతుకగా నిలిచారు. ఆమె ఏకంగా ప్రధానమంత్రి నెహ్రూకే ఒక మెమోరాండమిచ్చి తెలంగాణ మహిళలు కూడా ప్రత్యేక రాష్ట్రం కోరుకుంటున్నారు అని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఈ ఉద్యమం సమాజంలోని అన్ని వర్గాలను కలుపుకొని పోయిందన్నమాట.
ఈ చర్చ కేవలం రాష్ట్రస్థాయిలోనే కాదు, స్థానిక నాయకత్వాన్ని కూడా ప్రభావితం చేసింది. పంతొమ్మిది వందల యాభై ఐదు నవంబర్లో హైదరాబాద్ మేయర్ షహబుద్దీన్ అహ్మద్ ఖాన్ ఒక చాలా ముఖ్యమైన మాట అన్నారు. తెలంగాణ ప్రజలు వద్దంటున్నప్పుడు విశాలాంధ్ర ఎప్పటికీ ఏర్పడదు. ఇది కేవలం ఒక అభిప్రాయం కాదు, ప్రజాస్వామ్యానికున్న బలాన్ని చెప్పే మాట. ప్రజల ఇష్టానికి వ్యతిరేకంగా ఏదీ జరగదని గట్టిగా చెప్పినట్టు. సరే, ఇప్పుడు ఈ పోరాటంలో మీడియా పాత్రేంటో చూద్దాం. ఎందుకంటే రాజకీయ నాయకుల వాదనలతో పాటు దినపత్రికల పేజీల్లో కూడా ఒక పెద్ద యుద్ధమే జరిగింది. ప్రజల మనసుల్ని గెలుచుకోవడానికి రెండు పక్షాల వాళ్లు పత్రికలను ఒక పదునైన ఆయుధంగా వాడుకున్నారు. ఆ సమాచార యుద్ధం ఎలా సాగిందో చూద్దాం రండి. ఆ రోజుల్లో పత్రికలు తటస్థంగా లేవు. అవి కూడా తమ తమ స్టాండ్ తీసుకున్నాయి. ఉదాహరణకు ఆంధ్రపత్రిక పూర్తిగా విశాలాంధ్రకు సపోర్ట్ చేస్తూ దానికోసమే ఒక ఉద్యమంలా ప్రచారం చేసింది. ఇక మరోవైపు గోల్కొండ పత్రిక తెలంగాణ వాదనలకు, సంగం లక్ష్మీబాయి, హైదరాబాద్ మేయర్ లాంటి వాళ్ల ప్రకటనలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. అంటే వార్తాపత్రికలు కూడా ఈ చర్చలో ఒక భాగమైపోయాయి. ఎస్ఆర్సీ నివేదిక ప్రభావం ఎంత బలంగా ఉందో చెప్పడానికి ఇదొక చక్కటి ఉదాహరణ. మాడపాటి హనుమంతరావు గారు. ఆయన మొదట్లో విశాలాంధ్రను గట్టిగా సమర్థించారు. కాని ఎస్ఆర్సీ నివేదిక వచ్చాక, ప్రజల్లో వస్తున్న స్పందన చూశాక ఆయన తన మనసు మార్చుకున్నారు. బహిరంగంగానే ప్రత్యేక తెలంగాణకు మద్దతు తెలిపారు. ఒక సీనియర్ నాయకుడి ఆలోచన మారడమనేది అప్పట్లో రాజకీయంగా ఒక పెద్ద మార్పుకు సంకేతం. సరే, ఇప్పటిదాకా చాలా విషయాలు చర్చించుకున్నాం కదా. ఈ సంక్లిష్టమైన చారిత్రక ఘట్టాన్ని ముగించే ముందు ఒకసారి క్లుప్తంగా ఎవరు ఏ వైపు నిలబడ్డారో చూద్దాం. ఈ మొత్తం చర్చలో కీలకమైన వ్యక్తులెవరు, వాళ్ల వైఖరి ఏంటి అనేది గుర్తుపెట్టుకుంటే పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి రాజకీయ చిత్రం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ పట్టిక చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. చూడండి, ప్రత్యేక తెలంగాణ వైపు కెవి రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి, జెవి నర్సింగరావు, హరిశ్చంద్ర హెడా, సంగం లక్ష్మీబాయి ఇలా చాలామంది కీలక నేతలు ఉన్నారు. ఇక విశాలాంధ్ర వైపు చూస్తే స్వామి రామానందతీర్థ, అయ్యదేవర కాళేశ్వరరావు, వల్లూరి బసవరాజు వీళ్లు గట్టిగా నిలబడ్డారు. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే అప్పటి హైదరాబాద్ ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు కూడా ఎస్ఆర్సీ రిపోర్ట్ తర్వాత విశాలాంధ్ర వైపు మొగ్గు చూపారు. ఈ పట్టిక రివిజన్కి చాలా ఉపయోగపడుతుంది.
అంటే పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం ముగిసేసరికి ఒక పరిష్కారం దొరకలేదు. బదులుగా ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోయింది. రెండు వైపులా ఇంత బలమైన వాదనలున్నాయి, ప్రజలు కూడా రెండుగా చీలిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో అందర్నీ మెప్పించే ఒక శాశ్వత పరిష్కారం ఎలా వస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం దొరకలేదు. కానీ ఇదే ప్రశ్న రాబోయే దశాబ్దాలపాటు ఈ ప్రాంత చరిత్రను